మనకు అక్కడ జస్ట్ అది విలేజ్ టు విలేజ్ రోడ్డు. ఆ విలేజ్ టు విలేజ్ నుంచి వెళ్ళి ఎంత అంటే జస్ట్ ఒక హండ్రెడ్ హండ్రెడ్ మీటర్స్ అంతే, హండ్రెడ్ వన్ ట్వంటీ మీటర్స్ ఉంటుంది. మనకు ఇరవై గుంటల సైట్ వచ్చింది. రెడ్ సాయిల్, కల్టివేషన్లో ఉన్న ల్యాండ్, క్లియర్ టైటిల్. మనకు మళ్ళీ ఇది వచ్చేసి మనకు పదిహేను ఫీట్ల రోడ్డు ఉంటుంది. ఈ పదిహేను ఫీట్ల రోడ్డు మన సైట్ కంటే ఇంకా తర్వాత వెళ్ళ అందరు రైతులు వెళ్ళడానికి. ఈ కల్టివేషన్ ల్యాండ్ ఏదైతుందో ఇదండి. మనకు ఆ రోడ్ నుంచి వెళ్ళి పదిహేను ఫీట్ల రోడ్ వస్తుంది, పదిహేను పదహారు ఫీట్ల రోడ్ వస్తుంది. ఈ రోడ్ కానుకొని ఈస్ట్ ఫేసింగ్ తోటి మనకు ఇరవై గుంటల సైటు కంప్లీట్గా కల్టివేషన్లో ఉన్న ల్యాండ్. దాని తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. విలేజ్ కూడా దగ్గర ఉంటుందండి. ఇప్పుడు అది కనిపిస్తుంది కదా, అది విలేజ్. మనకు జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ నుంచి ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ నుండి మాత్రం తొంభై తొంభై ఐదు కిలోమీటర్లు వస్తుంది. కంప్లీట్గా రెడ్ సాయిల్, ఈస్ట్ ఫేసింగ్ తోటి ఉంది. పదిహేను పదహారు ఫీట్ల రోడ్డుకు ఉంటుంది. కార్ వస్తుందండి. చాలా బాగుంది సైటు, మంచి ఛాన్స్ ప్రాపర్టీ, లో బడ్జెట్లో ఉంది. చాలా అంటే చాలా ఛాన్స్ ప్రాపర్టీ అండి ఇది. ఇట్లాంటి సైట్ మిస్ అయితే మళ్ళీ దొరకదు. ఎవరైనా చిన్న బిట్టు కావాలి, చిన్న బడ్జెట్లో కావాలి మనకు అని అనుకున్న వాళ్ళు, మన పేరు మీద ల్యాండ్ కావాలి అనుకున్న వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ. ఎందుకంటే కంప్లీట్గా రెడ్ సాయిల్, స్క్వేర్ వస్తుంది, నాలుగు మూలలు, ఇరవై గుంటలు, ఈస్ట్ ఫేసింగ్ తోటి పదిహేను పదహారు ఫీట్ల రోడ్డు, కార్ వస్తుంది. ఇంత మంచి అన్ని అడ్వాంటేజెస్ ఉన్న సైట్ అండి ఇది. చుట్టూ మొత్తం పొలాలే అండి. ఇటు సైడ్ పొలాలు చూడండి, నాట నాట్లు అయిపోయినాయి. కంప్లీట్గా చుట్టూ పొలాలే ఉంటుంది. ఇందులో కానీ మనకి ఇరవై గుంటలలో బోర్ కానీ బావి కానీ రాదు. బోర్ వేసుకున్న ఫుల్ వాటర్ పడే ఛాన్స్ ఉంది. దగ్గరలో దగ్గరలోనే ఒక కిలోమీటర్న్నర రెండు కిలోమీటర్ల దూరంలోనే రిజర్వాయర్ ఉంటుంది. చాలా బాగుంది సైట్. సాయిల్ పరంగా చూడొచ్చండి మీరు, ఎంత ప్యూర్లీ రెడ్ సాయిల్, మెత్తటి మట్టి ఉంటుంది ఇది.